Welcome to Cinema Show. Megastar Chiranjeevi, successful director Anil Ravipudi కాంబినేషన్లో వస్తున్న మన శంకర వర ప్రసాద్ గారు సినిమా Tollywood లో భారీ అంచనాలను రేకెత్తిస్తుంది. కామెడీ, ఎమోషన్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కలబోతగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా భీమ్స్ సిసిరోలియా సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన గ్లిప్స్ పాటలు మంచి బజ్ ని క్రియేట్ చేశాయి. ఈ చిత్రాన్ని గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై Chiranjeevi కుమార్తె సుస్మిత కొనిదెల అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి Chiranjeevi Remuneration ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రం కోసం మెగాస్టార్ సుమారు 70 నుండి 75 కోట్ల వరకు పారితోషికం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇది ఆయన కెరీర్ లోనే అత్యధికం అని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే నిర్మాతగా సుస్మితకు లాభాల్లో 50% వాటా ఉండటం, cinema ప్రొడక్షన్ క్వాలిటీపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో బడ్జెట్ భారీ స్థాయిలో ఉండే అవకాశం ఉంది. ఈ చిత్రానికి మరో ప్రధాన ఆకర్షణ victory Venkatesh cameo role. Chiranjeevi, Venkatesh కలిసి నటించే పబ్ సాంగ్ మరియు కొన్ని కీలక సన్నివేశాలు థియేటర్లో ప్రేక్షకులకు పండగ వాతావరణాన్ని తీసుకురానున్నాయి. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ సినిమాను సంక్రాంతి బరిలో నిలిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పండగకు వస్తున్నారు అనే ట్యాగ్ లైన్ తో వస్తున్న ఈ cinema బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించడానికి సిద్ధమవుతుంది.